శైలజానాథ్ గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. ఆయన కూడా ఆహ్వానిస్తూ జిల్లా తరఫున కూడా, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు చాలామంది కూడా ఈ రాష్ట్రంలో ఈ కూటమి అనుసరిస్తున్న ధోరణులు, మరీ ముఖ్యంగా వారి యొక్క అవకాశవాదం, ఎన్నికల సమయంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము మారిపోయినాము, తప్పకుండా కూడా ఈరోజు ఏదైతే మేము హామీలు ఇస్తున్నామో హామీలు అమలుపరిచేదే కాకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తామని చెప్పేసి ఈ 8 మాసాల్లో కూడా ఎక్కడగానే లేకుండా కేవలం అవకాశవాదమే వారి యొక్క అంటే తన యొక్క నిజస్వరూపాన్ని సహజ ధోరణిలోనే ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో పోతున్న దానికి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో ఈ కూటమి యొక్క వారు అనుసరణ ధోరణికి వ్యతిరేకంగా పోరాడేది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ నాయకత్వంలో అని చెప్పేసి నమ్మే ఈరోజు శైలజానాథ్ గారు కూడా మాజీ పిసిసి అధ్యక్షులు కానీ మాజీ మంత్రులు కానీ తీసుకుని వచ్చి రాజీనామా పార్టీకి రాజీనామా చేసి మా పార్టీలో జగన్మోహన్ గారి నాయకత్వంలో కూడా చేరారు. అంతా కూడా జరుగుతుంది. ఈరోజు రాష్ట్రమే కాదు, అనంతపురం జిల్లా మరీ ముఖ్యంగా కూడా రాయలసీమలో కృష్ణా జలాలు ఆ రోజు రాజశేఖర్ గారు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈరోజు నేను కృష్ణా జలాలు వచ్చేసి హంద్రీనీవా ద్వారా తీసుకొని వస్తున్నానని చెప్తున్నాడు. అది శుద్ధ అబద్ధము. ఆయన 96లో ఒక మారు ఫౌండేషన్ స్టోన్ వేసినాడు. మళ్ళీ 99లో 40 టీఎంసీలని 5 టీఎంసీలకే కుదించి కూడా ఫౌండేషన్ వేసి 99 నుంచి 2004 వరకు కూడా రాయలసీమను గురించి కానీ, రాయలసీమ ప్రాంతాన్ని గురించి కానీ, కృష్ణా జలాలు మళ్లించేది కానీ, హంద్రీ నీవాను గురించి ప్రాజెక్టు గురించి మాట్లాడలేని అవకాశవాదాన్ని చూసి రాజశేఖర్ గారు 2005లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 4లో మరొక మారు కూడా ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు ఊరకొండలో ఫౌండేషన్ వేశారో అక్కడే ఫౌండేషన్ వేసి 2012లోనే కృష్ణా జలాలు అనేది కూడా తీసుకొని పోయి రాయలసీమకు అందించిన ఘనత రాజశేఖర్ గారి యొక్క వారిది. దాని తర్వాత ముందుకు మాత్రం తీసుకొని పోలేదు, కేవలం చెప్తున్నాడు. ఈరోజు మరొక మారు కూడా రాయలసీమకు ద్రోహం చేసే విధంగా కూడా దాన్ని ఇంకా కూడా విస్తృతపరచాలని చెప్పి దాన్ని ఎక్స్పాండ్ చేయాలని చెప్పి మేము అడుగుతుంటే అట్లా కాకుండా ఈరోజు కేవలం కాంక్రీట్ చేసేసి దాన్ని చేస్తున్నాడు. ఇవన్నీ కూడా వారి యొక్క వ్యతిరేకంగా కూడా మేమందరూ కూడా రాయలసీమ వాసులు అందరూ కూడా ఒకటిగా అయిపోయి కూడా కృష్ణా జలాల్ని ఇంకా కూడా దాన్ని అంటే దాదాపుగా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2020లోనే 6,300 క్యూసెక్కులకు కూడా దాన్ని చేసి జీవో కూడా ఇవ్వడం జరిగింది. 6,300 క్యూసెక్కులు అంటే అక్కడ అంటే దాదాపుగా 120 డేస్ కాకుండా కేవలం 80 రోజుల్లోనే 60 టీఎంసీలు కూడా డ్రా చేయాలని చెప్పేసి 6,300 క్యూసెక్కులు అయింది. దానికి మళ్ళీ కూడా ఆ జీవోను క్యాన్సిల్ చేసి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాడు. ఇవన్నీ కూడా మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరూ కూడా ఫైట్ చేయబోతుంది. అందరూ కలిసి సమన్వయం చేసుకొని పోతాం.
ఇక్కడ ఎవరు అభ్యర్థులు అవన్నీ ఏం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి, ఎన్నికలు ఇప్పుడేం లేవు, ఇంకా 4 సంవత్సరాలు పైబడి కూడా ఉండే. దాని గురించి మేము ఆలోచన చేయలేదు ఎప్పుడు. కానీ కేవలం ఒక రాజకీయ పార్టీ అయినా కానీ ఒకరు వచ్చి చేరినా అంటే కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకోను, లేకపోతే పార్టీని మాత్రమే దృష్టిలో పెట్టుకోవద్దు చేయలేదు. మేమంతా కూడా కొన్ని ప్రజాస్వామ్యంలో సమస్యలపైన ఆ ప్రాంత యొక్క అభివృద్ధి కావచ్చు, లేకుంటే ఏ పార్టీ అనేది కూడా సమస్య తీసుకొని పోవచ్చు. మేము కొన్ని సిద్ధాంతాలతో ఉన్నవాళ్ళు మొదటి నుంచి కూడా. ఆ సిద్ధాంతాలు అనేది కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొని పోయి ఆ సిద్ధాంతపరంగా కానీ లేకుంటే పూర్ అంటే ప్రో పూర్ పాలసీస్, దానికి తోడు వెనుకబడిన ప్రాంతాలు కూడా అభివృద్ధి పరిచే దాంట్లో ఇవన్నీ కూడా తీసుకొని పోయేది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ నాయకత్వంలోని పూర్తిగా కూడా నమ్మిన వాళ్ళు అట్లా పోతాం. కానీ ఇప్పటి నుంచి కూడా మేము ఏదో పదవుల కోసమో దానికోసమో చేరే వాళ్ళందరూ కూడా పదవుల కోసం మాత్రం కాదు, అందరూ కలిసిపోతాం.